మనకు ఊహ వచ్చిన దగ్గర నుండి, మనం రాజకీయాలను ప్రభుత్వాలను గమనిస్తూ వచ్చిన దగ్గర నుండి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సంవత్సర కాలం నుండి పాలన, ఈ పాలనలో వ్యవస్థల పనితీరు, పోలీస్ రాజ్యం, విశృంఖలత్వం ఇంతకుముందు ఎన్నడూ మనం చూసి ఉండం, విని ఉండం కూడా. ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల మధ్య రాష్ట్రాన్ని ఈ సంవత్సరపు పాలన తీసుకుని వెళ్తూ ఉందో రోజుకొక సాక్ష్యం. పోలీసుల విశృంఖలత్వం అటువంటివి ముదిరితే జరగబోయే పరిణామాలు మొదట కూలిపోయేది రాజే. మీరు గుర్తుపెట్టుకోండి, మొదట కూలిపోయేది రాజే. పోలీస్ రాజ్యం ముదిరిపోతే ఎంత దారుణం, హింస, కొట్టడాలు, చివరికి వీళ్ళ వీళ్ళ దారుణాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకోవడాలు, ఆత్మహత్య ప్రయత్నాలు, చివరికి వరణ మరణ వాంగ్మూలాలు వీడియోస్ రూపంలో రికార్డ్ చేసి పోలీసుల టార్చర్ భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. ప్రతి దాంట్లోనూ పోలీస్ జోక్యం మితిమీరిపోతుంది. రోజు ఎక్కడో దగ్గర వింటూనే ఉన్నాం. తాజాగా ఇంకా లక్ష్మీనారాయణ అనే ఒక అతను, ఏం కమ్మ సామాజిక వర్గం అయితే అందరూ టీడీపీ వైపే ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను, అట్లయితే ఒక్కొక్కరు ఒక సామ్రాజ్యాన్ని ఒక దీవిని ఏర్పాటు చేసి, దీవి అంటే ఒక్కొక్కరు సామ్రాజ్యం, ఇది కమ్మ సామ్రాజ్యం, ఇది కాపు సామ్రాజ్యం, ఇది రెడ్డి సామ్రాజ్యం, ఇది ముస్లిం సామ్రాజ్యం, ఇది దళిత సామ్రాజ్యం, ఇది క్రైస్తవ సామ్రాజ్యం, ఇది యాదవ సామ్రాజ్యం, అది ఇంకో సామ్రాజ్యం, అందరూ ఏర్పాటు చేసుకోండి, నష్టమే ఉంది. ఎవరికి వాళ్ళు పాలించుకోండి. మరి ఒక సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళకే మద్దతు ఇవ్వాలనుకుంటే పాలించుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఇది ఎంత దారుణం ఇది. తాజాగా కృష్ణా జిల్లా నందిగామకు చెందినటువంటి గాంధీ, ఎంవీఆర్ అంటారు, అలియాస్ గాంధీ, గాంధీతో కలిసి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం పెద్దనెమలిపురి గ్రామానికి చెందిన గుత్తా లక్ష్మీనారాయణ, వీళ్ళిద్దరూ ఒక వ్యాపారం చేసేవాళ్ళట. విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో వాయిదాలపై మిక్సీలు, గ్రైండర్లు వంటి సామాగ్రి విక్రయించే వ్యాపారం వీళ్ళు. అయితే సరే, వీళ్ళ పార్ట్నర్ గాంధీ అనే అతను వీళ్ళకు ఎవరైతే ఉంటారో ఆయన సోదరుడు వైఎన్ఆర్ అనే ఆయన హైదరాబాద్ నుంచి సరుకు పంపేవాళ్ళట. సో లక్ష్మీనారాయణ అనే అతను, ఎంవీఆర్ అనే అతను అంటే ఆలియాస్ గాంధీ, వీళ్ళిద్దరు కలిపి వ్యాపారం చేసేవాళ్ళు. గాంధీ వాళ్ళ సోదరుడు వైఎన్ఆర్ అనే అతను హైదరాబాద్ నుంచి సరుకు పంపిస్తుంటే గాంధీ చనిపోయాడు. చనిపోతే ఈ ఈ లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ చౌదరి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం పెద్దనెమలిపురి గ్రామానికి చెందిన గుత్తా లక్ష్మీనారాయణ చౌదరి, ఆయన సొంతంగా వ్యాపారం చేసుకుంటున్నాడట. ఆయన పార్ట్నర్ గాంధీ కింద చనిపోయాడు కదా ఆయన, ఆయన కింద పనిచేసే ఒక ముగ్గురు మేము వ్యాపారం చేసుకుంటామని ఈ సరుకు హైదరాబాద్ నుంచి పంపించాయన్ను మాకు యాక్సెస్ ఇప్పించండి అని చెప్పి అడిగితే, సరే ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పి ఈ లక్ష్మీనారాయణ చౌదరి అని ఆయన ఆ ముగ్గురికి కూడా ఆ చనిపోయిన గాంధీ సోదరుడితోటి యాక్సెస్ ఇప్పించారు. మీరు మీరు చూసుకోండి, నాకేం సంబంధం లేదు, మీరు ఎట్లా చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి చెప్పేశారు. సరే వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు, మధ్యలో వాళ్ళు డబ్బులు ఇవ్వడం, ఆయన సరుకు పంపడం జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళు డబ్బులు ఇవ్వడం సరుకు ఆపేసిండ్రట. ఆపేస్తే నువ్వే పరిచయం చేసావు కదా అని చెప్పి ఈ లక్ష్మీనారాయణ చౌదరి దగ్గరికి ఈ వైఎన్ఆర్ అనే అతను వచ్చారు, హైదరాబాద్లో సరుకు పంపించాయన. అరే మిమ్మల్ని మిమ్మల్ని చూసుకోమన్నాను కదా, మరి ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వస్తారు అని చెప్పి ఈయన లక్ష్మీనారాయణ, ఈ లక్ష్మీనారాయణ గుత్తా లక్ష్మీనారాయణ చౌదరి అనే ఆయన వైసీపీ సానుభూతి పరుడట. సో అట్లా అట్లా వచ్చి అటువైపు ఉన్న ఆయన ఏం చేశారు, హైదరాబాద్లో ఉన్న ఆయన ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళను కాంటాక్ట్ చేశాడు, నాకు డబ్బులు ఇవ్వాలి ఇప్పించండి అని. వాళ్ళు పోలీసులను ప్రయోగించారు. ప్రయోగిస్తే సత్తెనపల్లి డిఎస్పి రంగంలోకి దిగారట. లక్ష్మీనారాయణను పిలిపించాడట, నువ్వు కమ్మోడివి, నీకు ఆ పార్టీతో వైసీపీతో ఏంటి పని, రాజకీయాలు చేసే స్థాయికి ఎదిగినవరా నువ్వు, రాజకీయాలు చేయాలంటే నీకు ఏం పార్టీలే లేవా, నువ్వు కమ్మోడివేనా లేకుంటే రెడ్లకి ఏమైనా పుట్టావా అని చెప్పి డిఎస్పీ అన్నారట. నోటికొచ్చింది దూషించారట. ఫస్ట్ వాళ్ళకు ముప్పై ఐదు లక్షలు ఇస్తావా లేకుంటే ఏదైనా గంజాయి కేసులు పెట్టి లోపల పడదోపాలా, నా గురించి తెలుసు కదా అని చెప్పి సత్తెనపల్లి డిఎస్పీ టార్చర్ పెట్టారట. ఇక నేను భరించలేనని చెప్పి ఆయన ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. నా చావుతోటైనా పోలీసుల అరాచకాలకు ఫుల్ స్టాప్ పడాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే టార్చర్ పెడుతూ ఉన్నారు, నా చావుతోటి రాజకీయం చేయాలని నాకేం లేదు, బట్ నా చావుకు కారణం మాత్రం వైసీపీ సానుభూతి పరుడేననే, రెడ్లకు పుట్టావా బూతు, రెడ్డి డాష్కు పుట్టావా కమ్మ డాష్కు పుట్టావా అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నా నా చనిపోయిన నా మృతదేహాన్ని, నా శవాన్ని మీరు తాకి, నా శవాన్ని మీరు తాకి నా పాడె మీరు మోసి నా కుటుంబానికి ధైర్యం చెప్పండి అని చెప్పి ఆయన ఆత్మహత్య. నా నా చావుతోటైనా ఫుల్ స్టాప్ పడాలి ఈ పోలీసుల అరాచకాలకని. ఎంత దారుణం చూడండి. చనిపోతూ నేను అబద్ధాలు ఆడను, నేను అబద్ధాలు ఆడే మనిషిని కాదు అని కానీ ఆయన చెబుతూ ఉన్నారు పాపం. సో మొత్తం మీద గుంటూరుకు తరలించారు, కానీ వెంటిలేటర్ పైన చికిత్స తీసుకుంటున్నారు. దారుణంగా ఉందంట ఆయన పరిస్థితి అయితే. దీని మీద డిఎస్పీ సహా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ లక్ష్మీనారాయణ సెల్ఫీ వీడియోను, ఆ లేఖను కూడా పోస్ట్ చేశారు. ఇంత దారుణం ఏంటి, ఇంత అరాచకాలేంటి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, రోజు రోజుకు మితిమీరిపోతున్నటువంటి ఈ అరాచకాలకు ఫుల్ స్టాప్ పడాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దారుణం, చాలా దారుణం. ఏది అసలు ఏకంగా సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి పాపం ఈ వ్యక్తి.
పురుగుల మందు తాగేశారు పాపం పెద్ద మనిషి, పెద్ద ఆయన. లేఖ రాశారు, మరణ వాంగ్మూలం రాశారు, మరణ వాంగ్మూలం రాశారు. పాపం పైన ఓం సాయిరామ్ అని చెప్పే మొదలెట్టారు. ఎన్ని దారుణాలు, ఎన్ని దారుణాలు, ఇన్ని అరాచకాల, ఇంత దారుణమా? ఎక్కడ చూసినా ఇవే సంఘటనలా. పోలీసుల టార్చర్ పడలేక ఆత్మహత్య చేసుకోవడాలు ఎంతమంది చనిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ కూడా, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఎందుకున్నామని చెప్పి డిఎస్పీ మందలించడం ఏంటి, అవమానపరచడం ఏంటి, బూతులు తిట్టడం ఏంటి? ఇటువంటి రాజ్యంలో మనం ఉంటున్నాం, ఇటువంటి రాష్ట్రంలో మనం ఉంటున్నాం. బాధ్యులైన వ్యక్తుల పేర్లతో కూడా ఆయన లేఖ రాశారు. చావు బతుకుల మధ్య గుంటూరులో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఆయన కోరుకోవాలని కోలుకోవాలని నేను భగవంతుని ప్రశ్నిస్తూ ప్రార్థిస్తున్నాను. లక్ష్మీనారాయణ, మీకు మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, పార్టీ అండగా ఉంటుంది. ఒకవేళ డిఎస్పితో సహా బాధ్యులపైన చర్యలు తీసుకోకపోతే పార్టీ తరఫున న్యాయ సహాయం కూడా చేయాలి అని చెప్పి వైసీపీ వరుస పెట్టి ఏం సంఘటనలు అండి. అంటే నీ మీద గంజాయి కేసు పెడతా, నీ మీద ఇంకో కేసు పెడతా, ఏం పెట్టినా మేజిస్ట్రేట్ల దగ్గరకు తీసుకెళ్తే రిమాండే. ఈ కేసులు నిజమా అబద్ధమా, ఎన్నిసార్లు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఏ సెక్షన్లు పెట్టావా తీసుకురా, తీసుకెళ్ళి అని పడేసేయి రిమాండ్లో. ఎవరు అడిగేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. ఓ హైకోర్టు ఎప్పటికీ ఆవేశం ప్రదర్శిస్తుంది, ఆగ్రహం ప్రదర్శిస్తుంది. అప్పటికి పుణ్యకాలం గడిచిపోయి ఏమంటారు, సంవత్సరాల బొమ్మ ఏంటది, సారీ వంద రోజుల బొమ్మ దాటిపోయి ఉంటుంది జైళ్ళల్లో. యథేచ్ఛగా విశృంఖలంగా సాగుతూనే ఉన్నాయి.